హాయ్ లావణ్య అక్క, ఏంటి కలర్స్ అన్ని ముందేసి కూర్చున్నావు, ఏం చేద్దామని?
రీసెంట్గా ఒక వీడియో చూశాను.
ఆ,
ఆల్రెడీ మనకి పెయింట్లో కలర్ మిక్సింగ్ తెలుసు, కానీ ఒక్క త్రీ కలర్స్ ఉంటే బోల్డ్ అన్ని కలర్స్ రప్పించవచ్చు అన్నది జిరాక్స్లు తీసినప్పుడు విన్నాను, కానీ క్లియర్గా ఎలాగన్నది మొన్నే ఒక వీడియో చూశాను. నువ్వు నేను అందరం కూడా రంగోలీ కలర్స్ కొనొద్దు.
ఓకే, నేను కొనేసాను ఆల్రెడీ.
నీకు అంత కంగారేంటి?
మరి రేపే కదా థర్టీ ఫస్ట్, ఇప్పటి వరకు ఉంటామా?
మరి పెయింట్ వర్క్ వల్ల కొంచెం లేట్ అయిందిలే అమ్మా.
నువ్వు
సర్లే అయితే నేను దేవక్క వాడుకుంటాం. అయితే నేను క్లియర్గా అంటే మనకి కొన్ని కలర్స్ కోసం ఏ ఏ కలర్స్ అనేది ఇలా పేపర్ మీద రాసాను. ఇది కొంచెం చూపించు. ఇక్కడ ఆర్ అని ఉంది కదా, ఆర్ అంటే రెడ్ కలర్, జి అంటే green colour, B అంటే బ్లూ కలర్.
green, బ్లూ,
ఇక్కడ ఆర్ తిన్నగా నెంబర్ ఉంది చూడు.
one twenty eight.
మనం ఏదైనా సరే అది నెంబర్ ఏంటంటే ఉత్తినాలు ఇస్తారు కదా, మనం మెజర్మెంట్కి స్పూన్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటాం. ఈ ఫుల్గా స్పూన్ తీసుకున్నాం అనుకో హండ్రెడ్ అని, మనకి హాఫ్ తీసుకున్నాం అనుకో ఫిఫ్టీ అని, అలా ఉజ్జాయింపుని కూడా వేసేసుకోవచ్చు. ఇదేం పెద్దగా కొలత ఇంత నెంబర్స్ ఏ అవసరం లేదు. కానీ ఏ కలర్కి ఏ కలర్స్ మిక్స్ చేయాలి. ఈ జీరో ఉన్నవేమో అవసరం లేదు.
Okay
ఇప్పుడు మనకి మెరూన్ కావాలనుకో, ఈ రెడ్ కలర్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే కొంచెం డార్క్గా వస్తుంది. బ్రౌన్ కావాలనుకో రెడ్ కలర్ ఏమో one sixty five percent, green colour forty two, blue colour forty two.
okay
Main ఇదన్నమాట. ఏ కలర్స్ ఎక్కువ తక్కువ మీడియం సమానంగా వేసుకోవాలా అని.
okay okay
అంటే ఖచ్చితంగా ఇదంతా ఉండాలి అని కాదు, మనకి ఏది కలిపితే ఏది వస్తుంది అనేది ఏదో ఒక కలర్ ఖచ్చితంగా వస్తుంది.
అవునులే, మార్కెట్లో కూడా అన్ని కలర్స్ దొరకవు కదా, ఇలా అయితే మనకి.
ఇది కొంచెం మనకు ఒక ఐడియాగా మనకు కావాల్సిన కలర్స్ మాత్రమే చేసుకోవచ్చు కదా, దానికోసం నేను ఇలా రాసుకొచ్చాను.
అవును.
ఇదంతా ఇప్పుడు మనం ట్రై చేద్దాం.
Okay okay.
Food కలర్స్లో బ్లూ కలర్ ఉండదు. బ్లూ కలర్ బదులు మనకి ఉజాలా లిక్విడ్ ఉంటుంది కదా, లేకపోతే నీర్మందు పౌడర్ లాగా అయినా ఉంటుంది కదా, రాబిన్ లిక్విడ్ అయినా ఏదైనా బ్లూ కలర్దే యూజ్ చేయొచ్చు.
నీరుమందు.
ఇది రెడ్ కలర్, ఇది గ్రీన్ కలర్.
ఓకే.
ఇంతింత డబ్బాలే కావాలా అని కాదు, మాకు కొంచెం ఆశ ఎక్కువ కాబట్టి పెద్ద పెద్దవి తెచ్చేసాము. మనకి చిన్నవి ఉంటాయి కదండి ఫైవ్ రూపీస్, అవైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇదనుకో మనకి సంక్రాంతికి కూడా కావాలి కదా అని పెద్దవి తెచ్చి ఇప్పుడు చూద్దాం.
అవును.
ఇది ఎల్లో కలర్. మనకి ఆప్షనల్గా ఇంకా ఎడిషనల్గా కొంచెం స్పెషల్గా కలర్స్ కావాలి అని అనుకున్నప్పుడు ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఈ త్రీ కలర్స్ సరిపోతాయి, రెడ్, గ్రీను, బ్లూ. ఇది కూడా ఉంటే మనం ఇంకా కొంచెం డార్క్గా, కలర్ఫుల్గా, లైట్గా, ఇంకా స్పెషల్గా కూడా కలర్స్ తెచ్చుకోవచ్చు.
ఇప్పుడు అది నువ్వు యూజ్ చేసేది ఏంటది? ముగ్గా, పిండా, వరిపిండా, ఏంటది?
ఇదైతే ముగ్గు.
మనం ముగ్గు అయినా వాడుకోవచ్చు, వరిపిండి, గోధుమ రవ్వ, చాలా
గోధుమ రవ్వ.
ఇసుక. మనకి ఇల్లు కట్టడానికి గండ్ర ఇసుక అంటాం కదా, గోదావరి ఇసుక, ఆ ఇసుక జల్లించుకుని ఆ ఇసుకతో కూడా మనం కలర్ మిక్స్ చేసుకోవచ్చు. నేను మనకి ఎంత కావాలంటే అంత, ఇదేమి కొలత కాదు, మనం వాడే దాన్ని బట్టి
ఓకే, మన డిజైన్ బట్టి మనకు కావాల్సిన దాన్ని బట్టి.
మనకి ఎక్కువ కలర్ కావాలి అనుకుంటాం. ఫస్ట్ అయితే సింగిల్ సింగిల్ కలర్లు
ఈ ఐడియా ఏదో బాగున్నట్లుంది కదా.
బాగా ఇది ఇది బా
చక్కగా మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ ఎక్కువ కలుపుకోవచ్చు, ఏ తక్కువ కావాలంటే తక్కువ కలుపుకోవచ్చు.
మనకి తక్కువ కలుపుకోవచ్చు. పైగా ఇది బాటిల్ వచ్చి థర్టీ రూపీస్. చాలా కలర్ అవుతుంది మనకి, నెక్స్ట్ ఇయర్ కూడా సరిపోవచ్చు. ఇది ఈ ప్యాకెట్లో ఉన్నదంతా కూడా కలర్. ఇది red colour. First red colour వేద్దాం. మామూలుగా చిన్న స్పూనే తీసుకుందాం, ఎందుకంటే మనం పెద్ద దాంతో వేసామనుకో ఇది కొంచెం కనిపిస్తుంది కానీ చాలా కలర్ వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు. ఇది మొత్తం కలిసేలాగా కొద్దిగా ఇలా కలుపుకున్న తర్వాత రెడ్ చేసాం కదా, గ్రీన్ చేద్దాం.
ఓకే,
చూసావా?
ఎల్లో కలర్లో ఉంది,
ఇది కొద్దిగా వాటర్,
ఏదో పసుపు.
కొద్దిగా వాటర్, వాటర్ ఎక్కువ కాదు. అబ్బా మంచి డార్క్ గ్రీన్ వచ్చింది తడి తగిలేసరికి మనకి. ఇప్పుడు గ్రీన్ షేడ్ ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా మనకి గిన్నెలో ఉన్నది కూడా కొద్దిగా ముగ్గు వేసుకుని చేసేసుకుంటే, ఇది ఇలా నలిపేటప్పుడు చేతితో ఇలా నలుపుకుంటే ఆ కలర్ బాగా
ప్రెస్ చేస్తూ నడి.
నా గ్రీన్ కలర్ నీకు చాలా ఇంకా డార్క్గా కావాలా?
ఓకే ఓకే, సరిపోతుంది సరిపోతుంది.
ఓకే, మనం ఇప్పుడు ఏ కలర్స్ మిక్స్ చేయలేదు, red colour, green colour, single single colour try చేసుకుందాం.
అవును,
ఇంకోటి బ్లూ కూడా చేసేసుకుందామా లేకపోతే మిక్సింగ్లోకి వెళ్ళిపోదామా?
వద్దు, బ్లూ చేశాక తర్వాత మిక్సింగ్లోకి వెళ్దాం.
సరే, ఇది బ్లూ కలర్.
ఓకే,
ఓన్లీ నీరుమందు మాత్రమే వేసాను. ఈ లోపు నీకు ఫోన్ వచ్చింది కదా, సర్లే సింగిల్ కలరే కదా, మిక్సింగ్ ఏం లేదు కదా అని కలిపేసాను. ఓన్లీ సింగిల్ కలర్ నీరుమందు వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసాను. మనకైతే ఇదిగో ఈ కలర్ వచ్చింది. నార్మల్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఆకుపచ్చన.
అవును.
ఇప్పుడు ఆలివ్ గ్రీన్, రెండు సేమ్ క్వాంటిటీలు. ఒక స్పూను గ్రీన్ కలర్ తీసుకుంది, ఒక spoon
Orange red
orange red, ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాదు, రెండు ఈక్వల్గా తీసుకుంది.
equal ratio. Okay okay.
Same దీంట్లో కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం ఈ ఫుడ్ కలర్స్ కదా ముగ్గులో వేసి కలిపేటప్పుడు ముగ్గు మరి వైట్ కలర్లో ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
అవును
వాళ్ళు ఏంటి వీడియోలో ఇలా కలర్ వేసి ఇలా చూపింతే వచ్చేసింది, మనకేమో ఎంతసేపు చేస్తున్నా కలర్ రావట్లేదు అని అనుకుంటారు కదా.
అవును.
అలా కాకుండా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. షేడ్ నీకు ఆల్రెడీ కనిపిస్తుందా నా చేతిలో? అది అది చూసాం, మనం ప్రెస్ చేస్తూ ఉంటే ఆ ఎందుకంటే ముగ్గు వైట్ కలర్ లో ఉంటది కదా, ఆ ఆ కలర్ రావడానికి మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
అంత గట్టిగా ప్రెస్ చేయాలి, అది కలర్ రావడానికి టైం పడుతుంది.
మరి ఎక్కువ వాటర్ అయితే చాలా ఈజీగా కలర్ వచ్చేస్తుంది. మరి ఇది మనం ముగ్గులో కదా మళ్ళీ డ్రై అవ్వాలి కదా, ఎక్కువ వాటర్ వేసేస్తే అదంతా గట్టిగా ముద్దలాగా అయిపోతుంది కదా, అందుకని
అవును, అది డ్రై అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది.
అది ఇది అనుకో మనకి ఇలాగా కొద్దిగా కొంచెం సేపు ఇలా కొంచెం బలంగా ప్రెస్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇది డార్క్ ఆలివ్ గ్రీన్ లోకి వస్తుంది చూడు. మామూలుగా ఎప్పుడు రంగోలీ కలర్స్ కొంటాం చూడు, ఈ కలర్
నేను కొన్న కలర్స్లో ఈ కలర్ లేదు, ఈ కలర్ నేను తీసుకుంటాను.
తీసేసుకుంటాం అనుకున్నాను. చేసాం కదా గ్రీన్, రెండిట్లకి ఎంత డిఫరెన్స్ ఉంది చూడు.
ఆలివ్ గ్రీన్, అది ప్యారెట్ గ్రీన్, ఇది olive green.
నా
Okay, next ఇప్పుడు ఏం కలర్ మిక్స్ చేద్దాం?
olive చెప్తా ఏ కలర్ అన్నది నేను ముందు చెప్పను, ఏమేమి మిక్స్ చేస్తున్నానో చెప్తాను, లాస్ట్కి ఏ కలర్ వస్తుంది అన్నది చూద్దాం.
Okay okay.
Red colour అదే మనం తీసుకున్నాం కదా ఆరెంజ్ రెడ్, టూ స్పూన్స్ వేసుకున్నాను. And next next red colour two spoons వేసుకున్నాను. ఇది green colour, green colour half కన్నా తక్కువ వేస్తున్నాం చూడండి, అది తెలుస్తుంది కదా. ఇప్పుడు blue colour, blue colour
Four drops
same కొద్దిగా వాటర్ కలుపుకొని
మిక్స్ చేయండి.
మిక్స్ చేసి వేస్తాము. ఇప్పుడు అందులో ఏ కలర్ వస్తుంది అనేది చూద్దాం.
Brown colour.
కంగారు పడకు.
ఓకే, చెప్పు కలర్ ఏమొచ్చిందో.
బ్రౌన్ కలర్ ఆల్రెడీ నేను ముందే చెప్పేసాను అది బ్రౌన్ అని చెప్పి.
వెరీ గుడ్. హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ. గ్రీన్ ఫుల్గా వేస్తున్నాను చూడు. బ్లూ, ఈ బ్లూ కూడా ఇందాక ఫోర్ డ్రాప్స్ వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ఒక సెవెన్ ఎయిట్ అలాగా.
ఓకే,
సేమ్ కానీ చాలా గట్టిగా కలపాలి. కనిపించిందా? వస్తుంది, చూద్దాం ఎంతవరకు ఎన్ని కలర్స్ వస్తాయో. ఖచ్చితంగా ఏది వస్తుంది అనేది కలిపాక కానీ చెప్పలేకపోతుంది.
రెడ్ అందరూ ట్రై చేస్తున్నారు కదా, మనం ఆరెంజ్ రెడ్.
ఆరెంజ్ రెడ్ అంతేలే. ఇంకా డార్క్.
చాలా బాగుంది ఎల్లో కలర్.
ఇది ఎల్లో కలర్ కూడా మనం ఫుడ్ కలర్ తెచ్చాం కదా, ఇదైతే ఎల్లో చేసాం కదా. నెక్స్ట్ ఎల్లో ఆరెంజ్ రెడ్ ఈ రెండు మిక్స్ చేస్తే ఏ కలర్ వస్తుందో చెప్తావా?
ట్రై చేద్దాం.
నువ్వేమన్నా గెస్ చేస్తే చెప్పు
Yellow and orange red mix చేస్తే క్రిస్మన్ రెడ్ వస్తుందేమో అనుకుంటున్నాను.
అనుకుంటున్నావా? చూద్దాం, నేను చెప్పను బాబా,
నువ్వేమనుకుంటున్నావు? ఏదో కలర్ అయితే గ్యారంటీగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. అది తులసి, నువ్వు సెట్ తెచ్చుకున్నావు కదా, అది ఎంతమ్మా
చూపించిన?
చూపించు.
ఇదిగో నేను తీసుకున్న సెట్.
ఎంత?
ఈ సెట్ ఒకటి వచ్చి నైంటీ రూపీస్.
అది తొంభై రూపాయలు. మనం ఇందులో కొద్దిగా వేసాం అంతే. నీ ఎల్లో కలర్ ఎంత ఉంది నీ డబ్బాలోది? మనం కలుపుకున్నది ఎంత ఉంది?
నువ్వు ముందు చెప్పలేదు కదా, అందుకే నేను కొనేసుకున్నాను.
నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను.
సర్ప్రైజులు పనిచేయవమ్మ, ముందు చెప్పాలి.
సర్లే.
ఎల్లో బ్లూ మిక్స్ చేస్తే మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఎస్,
ఎల్లో గ్రీన్ మిక్స్ చేస్తే parrot green.
parrot green. Orange red తెచ్చారు కదా, అదేమో ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే ఎల్లో కలర్ ఒక్క స్పూన్ వేసుకుంటే అప్పుడు ఇంత డార్క్ రెడ్ వచ్చింది.
Three is to one ratio అనమాట.
ఎస్, ఈ రెడ్ లేకపోవడం వల్ల కొన్ని కలర్స్ రాలేదని ఇందాక నుంచి బాధపడుతున్నాను కదా, అవి ఏమన్నా వస్తాయేమో మళ్ళీ ట్రై చేద్దాం.
బా, ఓకే.
దీన్ని పక్కన పెట్టాం.
ఫైనల్గా మనకి వచ్చిన కలర్స్ అయితే ఇవ్వండి. కొన్ని కొన్ని కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. రెడ్, కొంచెం dark brown, maroon, yellow, dark green and mustard yellow, అలా కొన్ని కొన్ని కలర్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. కానీ ఎంత ట్రై చేసినా పింక్ షేడ్లో మాత్రం అస్సలు కలర్ రాలేదండి. అయితే బ్రౌన్ అయిపోతుంది, లేకపోతే ఏది ఎక్కువ మిక్స్ చేసాము ఎలా వేసాము అని తెలియదు, కానీ పింక్ షేడ్లోది మాత్రం అస్సలు రాలేదు. అంటే పింక్ కూడా ఉంటేనే కదండి మన రంగోలీ అందంగా ఉంటుంది.
నాకైతే అంత ఫైనల్ ఇదంతా చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం వేస్ట్ ఆఫ్ టైం కిందే అనిపించిందండి. చాలా వేస్ట్. కొన్ని కలర్స్ మాత్రమే వస్తున్నాయి, కొన్ని కొన్ని మిక్స్డ్లో డార్క్ బ్రౌను అవి వచ్చినాయి, కానీ టైం అయితే మాత్రం కొంచెం వేస్ట్ అనే అనిపించిందండి. మనకి దీనికన్నా నార్మల్ రంగోలీ కలర్స్ తీసుకుంటేనే బెస్ట్ అని అనిపించింది. చాయిస్ అయితే మీకు ఉంటుంది. మేము ఆ కలర్స్ వచ్చేస్తున్నాయి చాలా ఈజీగా తక్కువ కాస్ట్లో అయిపోద్ది అని అంటే నేను ఎలాగ నమ్మి ఇది నిజం అనుకున్నానో మీరు కూడా అలానే అనుకుంటారు కదా, అందుకే చెప్పేస్తున్నానండి లాస్ట్లోనూ. ఇది నిజంగా అంత సక్సెస్ఫుల్గా అయితే అనిపించట్లేదు, చాలా అన్హ్యాపీగా అనిపించింది. మ్యాక్సిమం అయితే ట్రై చేయొద్దనే చెప్తాను. ఆ ఒరిజినల్ కలర్స్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ కొన్ని గ్రీన్ షేడు డార్క్ షేడు బాగున్నాయి, కానీ మిగిలిన పింక్ షేడు అవి రాయల్ బ్లూ నెమలికంఠం రంగు అవి అయితే అస్సలు ఎంత ట్రై చేసినా రాలేదండి.